Apollo health and life style లిమిటెడ్కి అనుబంధంగా ఉన్న అపోలో డయాలసిస్ క్లినిక్స్కి తన కొత్త డయాలసిస్ కేంద్రాన్ని అపోలో రీచ్ ఎన్ఎస్ఆర్ హాస్పిటల్ warangal లో సోమవారం ప్రారంభించింది. మూత్రపిండ సమస్యలు, కిడ్నీ సమస్యలు ఎదుర్కొంటున్న రోగులకు అత్యుత్తమ డయాలసిస్ వైద్య సేవలు అందించడం, అధునాతన సాంకేతికతతో నిర్మించిన ఈ సెంటర్లో అనుభవజ్ఞులైన నెఫ్రాలజిస్ట్, కిడ్నీ నిపుణులు, ప్రత్యేక శిక్షణ పొందిన డయాలసిస్ సాంకేతిక నిపుణులు అందుబాటులో ఉంటారని, రోగులు ఇకపై ఆరోగ్యశ్రీ, ఇతర ప్రధాన వైద్య బీమా పథకాల ద్వారా డయాలసిస్ సేవలు పొందవచ్చు. ఇది రోగుల కోసం ఆర్థికంగా సులభతరం చేస్తూ ప్రపంచ స్థాయి వైద్య సేవలను సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో కల్పించడానికి అపోలో డయాలసిస్ క్లినిక్ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, ప్రత్యేకించి ఆ, అపోలో రీచ్ ఎన్ఎస్ఆర్ హాస్పిటల్ ఆ, చైర్మన్, ఎన్ఎస్ఆర్ గ్రూప్ చైర్మన్ ఆ, ఎన్ సంపత్రావు గారికి, అలానే నెఫ్రాలజిస్ట్ పాపయ్య గారికి, అలానే విచ్చేసిన అతిథులకు మరియు ఆ, మీడియా ప్రతినిధులందరికీ ఆ, నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే ఆ, Apollo hospitals, especial Apollo dialysis wing మొదటి క్లినిక్ని warangal డిస్టిక్లో ప్రారంభిస్తూ ఉంది. అది ఎన్ఎస్ఆర్ అది అతి ఆ, ప్రాముఖ్యమైన ఎన్ఎస్ఆర్ గ్రూప్స్ సహకారంతో అపోలో సేవ అపోలో డయాలసిస్ వైద్య సేవలను ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. మనందరం గమనించవలసిన విషయం ఏంటంటే, భారతదేశంలో ఉన్న మొ- ప్రజారోగ్య సమస్యలలో డా కిడ్నీ ఫెయిల్యూర్ చాలా ప్రధానమైనది. ఎందుకంటే దరిదాపుగా మనం స్టాటిస్టిక్స్ చూసినట్లయితే ప్రతి పది లక్షల మంది జనాభాలో దరిదాపుగా ఎనిమిది వందల మంది సీకేడి అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా అదే పది లక్షల మందిలో రెండు వందల నలభై మంది దరిదాపుగా ఈఎస్ఆర్డి అంటే ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అనే సమస్యతో బాధపడుతుంటారు. వాళ్ళకి డయాలసిస్ ఇవ్వాలి, లేదంటే వాళ్ళ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. సో ఈ సమస్య రోజు రోజుకి పెరిగిపోతుంది అనమాట. సో దీన్ని ప్రధానంగా దృష్టిలో ఉంచుకునేసి ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు తీసుకొచ్చేసి ఫ్రీ డయాలసిస్ కూడా అందిస్తుంది. కానీ ఈ సమస్య ఇంకా పెరిగిపోతుంది. ఇంకొక స్టడీ కూడా చేశారనమాట. ఇంకో స్టడీ చేసింది ఏంటంటే, అసలు ఎంత ఈ చనిపోతున్న వాళ్ళల్లో డయాలసిస్ అనే కిడ్నీ సమస్యలతో ఎంతమంది చనిపోతున్నారని ఒక స్టడీ చేసినప్పుడు దరిదాపుగా ఒక మిలియన్ పాపులేషన్లో మూడు సంవత్సరాల కాలంలో మూడు శాతం మంది కిడ్నీ సమస్యలతో చనిపోయిన వాళ్ళు ఉన్నారనమాట. సో ఈ సమస్య చాలా పెద్ద సమస్య. భారతదేశం వ్య- వ్యాప్తంగా చూసినట్టయితే ఈ సమస్య పెరిగిపోతుంది అనమాట. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే హై బ్లడ్ ప్రెషర్, తర్వాత హై బీపీ, ఈ రెండు సమస్యలు పెరిగిపోతున్నాయి. So national family health survey చేసినప్పుడు దరిదాపుగా పన్నెండు శాతం మంది, పన్నెండు శాతం నుంచి పద్నాలుగు శాతం మంది ఈ హై బ్లడ్ ప్రెషర్తో బాధపడుతున్నారు. అలానే దరిదాపు పదిహేడు శాతం మంది బై బీపీతో బాధపడుతున్నారు. ఈ రెండు సమస్యలు పెరిగిపోవడం వల్ల కిడ్నీ వ్యాధులు కూడా పె- పెరిగిపోతున్నాయి. సో దానికి అనుగుణంగా యాక్చువల్గా ఈ డయాలసిస్ క్లినిక్స్ ప్రారంభించవలసి ఉంది. అంటే ఇండియా పాపులేషన్ మొత్తం చూసినట్టయితే దరిదాపుగా భారతదేశానికి లక్ష పదివేల డయాలసిస్ మిషన్స్ అవసరమై ఉన్నాయి. ప్రస్తుతం ఓన్లీ నలభై వేల మిషన్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. సో ఈ ఈ- దీని ఇది ప్రధానమైన సమస్య కాబట్టి ఈ ప్రధానమైన సమస్యను దృష్టిలో పెట్టుకొని అపోలో డయాలసిస్ కూడా దాదాపుగా నూట యాభై డయాలసిస్ క్లినిక్స్ దేశవ్యాప్తంగా ఓపెన్ చేయడం జరిగింది. ఇది దాదాపు నూట యాభై ఒకటో క్లినిక్ ఇక్కడ.
సో అంత మాత్రమే కాకుండా ఈ డయాలసిస్ సేవలు అందించడం మాత్రమే కాకుండా కిడ్నీ వ్యాధులపై అవగాహన కలిగించే నిమిత్తము suppose next month March fourteenth రోజున ఆగ వరల్డ్ కిడ్నీ డే వస్తుందన్నమాట. సో ఈ వ్యాధులు ఈ వ్యాధులపై అప్రమత్తం కలిగించే నిమిత్తము చాలా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా మేము చేస్తున్నాం. ఇంకొక సమస్య ఏంటంటే, ఒక స్టడీలో తెలియంది ఏంటంటే ఈ కిడ్నీ వ్యాధులు ప్రధానంగా చూసినట్టయితే ఈ మధ్యకాలంలో నలభై సంవత్సరాల లోపు వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. అంటే చాలామందికి వాళ్ళ కిడ్నీ సమస్య ఉన్న విషయం కూడా తెలియదు అనమాట. సో మేము చూసిన మేము అబ్జర్వ్ చేసిన ఇంకో విషయం ఏంటంటే పీడియాట్రిక్ పేషెంట్, చిన్నపిల్లలు కూడా కిడ్నీ సమస్యలతో బాధపడడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో వీటన్ని దృష్టిలో పెట్టుకుని డయాలసిస్ సేవలు మాత్రమే కాకుండా పూర్తి స్థాయి సేవలు, నెఫ్రాలజీకి సంబంధించిన సేవలు అన్నింటినీ అందించే ఉద్దేశంతో ఈ డయాలసిస్ సేవ ఈ ఈ డయాలసిస్ క్లినిక్ ప్రారంభించడం జరిగింది. సో ఈ డయాలసిస్ క్లినిక్ ప్రత్యేకతలు ఏంటంటే, సో అనుభవజ్ఞులైన వైద్య సిబ్బంది, నెఫ్రాలజిస్ట్ ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు. సో అన్ని ఫెసిలిటీస్ ఈ డయాలసిస్ క్లినిక్లో అందుబాటు ఉంటాయి. సమయానుకూలంగా ఏ ఏ డయాలసిస్ పేషెంట్ ఎలాంటి డైట్ తీసుకోవాలనే డైట్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలానే పేషెంట్స్ రిపోర్ట్ రిపోర్ట్స్ అన్ని ఆన్లైన్లో మానిటర్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే డయాలసిస్ ప్రధానమైనది ఏంటంటే వాటర్ క్వాలిటీ, వాటర్ క్వాలిటీ కూడా చాలా ఇంపా ఇంపార్టెంట్ అనమాట డయాలసిస్ చేయడంలో. ఆ వాటర్ క్వాలిటీని కూడా ఎవ్రీ మంత్ మానిటర్ చేస్తున్నాం. పేషెంట్ పారామీటర్స్ అన్ని online every every time monitor చేస్తూ పేషెంట్కి అనుకూలమైన మంచి మెరుగైన వైద్య సేవలను అందిస్తూ ఈ డయాలసిస్ సేవలను కొనసాగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ మంచి అవకాశం ఇచ్చిన NSR గ్రూప్ చైర్మన్ శ్రీ సంపత్రావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ ఈ డయాలసిస్ సేవలు warangal ప్రజలకు అందుబాటులో ఉంటాయి. ఇంకా ఈ డయాలసిస్ సేవలు ఇంకా రూరల్ ఏరియాస్ కూడా విస్తరించ విస్తరించాలని మంచి ప్రణాళిక మేము కలిగి ఉన్నాము. దానిలో కూడా మీ సహాయ సహకారాలు తీసుకున్నాం sir. Thank you so much. Thank you all. Thank you for this opportunity. అందరికీ కృతజ్ఞతలు.
మీరే చైర్మన్ సార్ మాట్లాడతారు ఇదే విషయం.
మీ సబ్జెక్ట్ మీరు మాట్లాడితే మేము కూడా మాట్లాడతాం.
పర్లేదు, ఇక అయిపోయింది. వాళ్ళకి కావాల్సింది బ్రాండ్ బేస్ కావాలి.
మాదంతా మా మాది మా సబ్జెక్ట్ మాది. ఈరోజు అపోలో వారి నుంచి మాకు ఒక కొత్త ఫెసిలిటీ, అంటే వారితో వాస్తవానికి మీ అందరికీ తెలుసు, ఎన్ఎస్ఆర్గా ఎన్ఎస్ఆర్ హాస్పిటల్గా స్టార్ట్ అయ్యి అది అపోలోగా మారింది మధ్యలో. కానీ నిజం కూడా వాళ్ళ నుంచి ఇప్పుడు రెండు సంవత్సరాలు వాళ్ళతో ప్రయాణం మాది. ఈ రెండు సంవత్సరాలలో రెగ్యులర్గా ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి రెగ్యులర్గా ప్రతి యూనిట్ని ఓపెన్ చేసుకుంటూ ఈరోజు డయాలసిస్ యూనిట్ కూడా సపరేట్గా ఒక వార్డుకు ప్లాన్ చేసి పూర్తి స్థాయిలో పది మిషన్లతోనే ఫస్ట్ ఫేజ్లోనే ఈరోజు ప్రారంభించడం జరిగింది. నిజంగా కూడా వారి సహకారం మాకు ఈ రెండు సంవత్సరాల నుంచి చాలా చక్కగా ఉంది.
ఒకటి ఎందుకంటే ఇప్పటిదాకా మన సుధాకర్ గారు చెప్పినట్టు నిజంగా కూడా డయాలసిస్ పేషెంట్లు ఒక అప్పటిని చూసుకుంటే ఇప్పుడు చాలా వరకు ఎక్కువగా ఉన్నారు. కానీ దానికి అనుగుణంగానే గవర్నమెంట్ కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కానీ కొన్ని కొన్ని హాస్పిటళ్ళల్లో దాదాపు డయాలసిస్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు మన దగ్గర అంటూ మీరు చూసారు, దాదాపు మీడియా మిత్రులందరూ కూడా చెప్పేది ఏంటంటే మీరు ఇప్పుడు అక్కడ చూశారు గవర్నమెంట్ పరిస్థితి ఏంది, ప్రైవేట్ పరిస్థితి ఏంది. కాకపోతే అక్కడ ఫ్రీగా ఉంది కాబట్టి మరి ఇక్కడ ఎట్లా అని మీరు క్వశ్చన్ మీ అందరికీ కూడా డౌట్ ఉంటుంది. అక్కడ ఏదైతుందో గవర్నమెంట్ ఫ్రీ ఉంది, మరి ఇక్కడ మీరు అంత హంగులతో ఉన్నారు, మరి ఇదంతా బాగా ఖర్చుతో కూడుకున్న పని అంటే ఖర్చు ఉంటుంది, ఫ్రీ కూడా ఉంటుంది. ఫ్రీ ఏంటి? ఆరోగ్యశ్రీ ఉంది కాబట్టి డయాలసిస్ పూర్తి స్థాయిలోనే ఆరోగ్యశ్రీ పరిధిలో ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఫ్రీగానే మనం ఆరోగ్యశ్రీ కింద చేయడానికి వారు అంగీకరించారు, ఆమోదించారు. మేము కూడా దాన్ని అదే పద్ధతి లోపల తీసుకుంటున్నాం కాబట్టి దీనికి అందరికి కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలను వినియోగించుకుంటూ మా డయాలసిస్ సెంటర్ని కూడా మీరు వచ్చి మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎందుకంటే ఒక్కొక్క మాట మీకు చెప్పాలంటే గవర్నమెంట్కు ప్రైవేట్కు ఉన్న వ్యత్యాసం మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న అందరికీ దాదాపుగా అనుమానం తెలుసు. అక్కడికి వెళ్తే టైం కిల్, అంత ఈజీగా పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, టైం అయితే కిల్ అవుతుంది. ప్రైవేట్ సెక్టర్లో ఏంటి, రాగానే పేషెంట్ కోసం ఎదురు చూసేదేమో ప్రైవేట్ సెంటర్, పేషెంట్ వచ్చి వెయిట్ చేసేదేమో గవర్నమెంట్ సెంటర్. ఇది మీరు అవునన్నా కాదన్నా ఒప్పుకొని తీరాల్సిందే. మేమైతే అది గట్టిగా చెప్పాల్సిన తలుచుకున్నాము. దయచేసి మీరందరూ కూడా మెయిన్ థింగ్ ఏంటంటే మీడియా ద్వారానే ప్రచారం లేదు, మాకంటే పోటీ పడితే గవర్నమెంట్ బాధ లేదు, కానీ గవర్నమెంట్ చేస్తుంది, గవర్నమెంట్ కంటే ధీటుగా కూడా ప్రైవేట్ సంస్థలు కూడా చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కండిషన్ చూస్తే చాలా చక్కటి వాతావరణం, చక్కటి ఈ వాతావరణంలో ఆ కండిషన్ చూస్తే ఇప్పుడు ఒక పేషెంట్ మా దగ్గర ఒక నెల నుంచి చేసుకుంటున్నాడు. ఇవాళ వీళ్ళు అపోలో వాళ్ళు ఇవాళ స్టార్ట్ చేసిన అనగానే సార్ నేను ఫస్ట్ చేయించుకోవాలి, అపోలో వారి కంట్రోల్లో చేసుకుంటారని చెప్పని ఆయన వచ్చేసి ఇప్పుడు ఆయన ఫస్ట్ ఫస్ట్గా చూశారు మీ అందరూ. అట్లాగే అందరికి కూడా ఒక అవేర్నెస్, ఇక్కడ పూర్తి స్థాయిలో అపోలో వాళ్ళు చేస్తున్నారు, అపోలో వాళ్ళ యూనిట్లు కానీ అపోలో వాళ్ళ మెషినరీ కానీ చాలా బాగుంటుంది, క్వాలిటీ వైద్యం ఉంటుందని చెప్పని మీరందరూ కూడా ప్రజానీకానికి చెప్పవలసిందిగా కోరుకుంటున్నాము. ఇలాంటి మాకు నిజంగా కూడా ఈ అపోలో వాళ్ళు కొత్త కొత్తగా ఏది ఉన్నా కానీ హైదరాబాద్ స్థాయిలో మాకు అన్ని వసతులు కూడా కల్పిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you very much.
Doctor Sampath conclude. Doctor Sampath sir will conclude. Critical care H O D.
Good morning all. I would like to thank our chairman sir, Nine H Sampath Rao sir, Sudhakar sir, uh, Apollo Dialysis Unit Head, Nirmal sir, Doctor Nirmal sir, our nephrologist, our M D, Doctor Nagesh sir, and uh, media, our staff, and everyone for attending this function and making it a grand success. Thank you so much. And I would request the media also to spread the news, and uh, it would be very helpful for the poor as well as people who are affordable to get a quality service from Apollo Reach N S R Hospital. Thank you so much.
C O O sir, please felicitate. Sir. Sir is our nephrologist. Sir will speak regarding what is dialysis for two minutes. Thank you.
Hello, good morning అండి. నేను డాక్టర్ నిర్మల్, నెఫ్రాలజిస్ట్. ఈ ఇక్కడ డయాలసిస్ క్లినిక్స్ ఓపెన్ అవటం చాలా సంతోషంగా ఉంది. మెయిన్ ఈ డయాలసిస్ ఏంటంటే ఒక క్లీనింగ్ ప్రక్రియ లాంటండి. ఇదేంటంటే బాడీలో ఉన్న వేస్ట్, ఈ కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ బాడీలో వేస్ట్ ఉంటా ఉంటా ఉంటుంది. సో ఈ వేస్ట్ మెటీరియల్ తీయడానికి ఈ డయాలసిస్ మెషిన్ అనేది పనికి వస్తుందండి. మెయిన్ ఏంటంటే ఫ్లూయిడ్, వేస్ట్ రెండు బాడీలో ఉండిపోతాయి కిడ్నీ పనిచేయకపోతే. ఈ యూరియా అని, క్రియాటిన్ అని, పొటాషియం అని, తర్వాత ఫ్లూయిడ్ కూడా ఉండిపోతూ ఉంటుందండి. సో ఈ డయాలసిస్ మెషిన్ ఏంటంటే బ్లడ్ డయాలసిస్ మెషిన్ పేషెంట్లో నుంచి మెషిన్కి వెళ్ళి మెషిన్లో ఫిల్టర్ అయ్యి మళ్ళీ క్లీన్ అయిన బ్లడ్, ఫిల్టర్ అయిన బ్లడ్ మళ్ళీ మెషిన్ మళ్ళీ పేషెంట్కి వస్తుందండి. సో డయాలసిస్ ఏంటంటే ఒక ఆర్టిఫిషియల్ కిడ్నీ లాంటిది. ఒక డెబ్బై శాతం కిడ్నీ వేసే, వంద శాతం చేయదు కానీ డెబ్బై శాతం వరకు కిడ్నీ వేసే పని డయాలసిస్ మెషిన్ చేస్తుంది. సో ఈ కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్లో చాలా లైఫ్ సేవింగ్ థెరపీ ఇట్లాంటిది. అండ్ ఇక్కడ డయాలసిస్ క్లినిక్స్ కూడా ఓపెన్ అవటం అనేది సంతోషకరం. దానికి తోడ్పడిన సంపత్రావు సార్ గారికి, చైర్మన్ సంపరావు సంపత్రావు సార్ గారికి కృతజ్ఞతలు అండి. Thank you so much sir. And I would like thank Apollo Clinics also for opening. And ఇది చాలా అవసరం అండి పేషెంట్స్కి. ఎస్పెషల్లీ కిడ్నీ డిసీజ్ అనేది ఒక బర్డన్ అండి. మనకి డయాబెటీస్ ఎట్లానో ఇండియాలో క్యాపిటల్ అంటాము, డయాబెటీస్ క్యాపిటల్ ఇండియా అంటాము. అట్లాగే కిడ్నీ డిసీజ్ కూడా ప్రధాన కారణం అనేది డయాబెటీస్ అండి. So main seventy percent of the kidney failure అంతా డయాబెటీస్ వల్లే ఉంటుంది. దాని తర్వాత ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అని, బీపీ వల్లని, ఇంకా ఫ్యామిలీ జెనెటిక్ కారణాలు, ఇలా కిడ్నీ వేరే వేరే రకాల మెయిన్ కారణం, మోస్ట్ ఆఫ్ the percentage కారణం ఏంటంటే డయాబెటీస్ అండి. సో ఫిజిషియన్స్ నుంచి స్టార్ట్ అయ్యి నెఫ్రాలజిస్ట్ వరకు అంతా రోల్ ఉంటుందండి దీన్ని ట్రీట్ చేయడానికి. But once kidney stage progress అయ్యే కొద్దీ డయాలసిస్ అవసరం పడేటప్పుడు మనం డయాలసిస్ స్టార్ట్ చేస్తామండి. సో ఇప్పుడు ఇక్కడ ప్రక్రియ వచ్చినందుకు సంతోషం అండి. మేము కూడా పూర్తిగా పేషెంట్స్కి బాగు చేయాలనే ప్రయత్నంతోనే మేము క- కష్టపడతామండి. Thank you for giving this opportunity. Thank you.
I request C O O sir to felicitate the guests, please. Sir, అటు నుంచి లాస్ట్ సార్ నుంచి అక్కడ నుంచి అక్కడ నుంచి ఎక్స్ట్రా ఎస్.
Thank you, sir. With this, we conclude this ceremony. Thank you all for having your time here. Thank you, one and all.
Thank you sir. మరి మాకు బాగా సపోర్ట్ చేయండి ఈ డయాలసిస్.